అయితే యేసు ఆలివ్ కొండకు వెళ్ళాడు. పొద్దున పెందలకడ ఆయన దేవాలయంలోకి తిరిగి వచ్చాడు. ఆయన దగ్గరకు ప్రజలంతా వస్తూ ఉన్నారు. ఆయన కూర్చొని వారికి ఉపదేశిస్తూ ఉన్నాడు. అప్పుడు ధర్మశాస్త్ర పండితులు, పరిసయ్యులు ఒక స్త్రీని తీసుకువచ్చారు. ఆమె వ్యభిచార క్రియలో పట్టుబడింది. వారు ఆమెను మధ్యలో నిలబెట్టి ఆయనతో ఇలా అన్నారు, ఉపదేశకా, ఈ స్త్రీ వ్యభిచార క్రియలో ఉండగానే పట్టుబడింది. ధర్మశాస్త్రంలో మోషే ఇలాంటి స్త్రీలను రాళ్లు రువ్వి చంపాలని మనకాజ్ఞ ఇచ్చాడు. అయితే మీరేమంటారు? ఆయన మీద నేరం మోపడానికి కారణం కనుక్కోవాలని ఆయనను పరీక్షిస్తూ అలా అడిగారు. అయితే యేసు తాను ఆలకించినట్టు వంగి వేలితో నేల మీద ఏదో రాశాడు. వారు పట్టు విడవకుండా ఆయనను అడుగుతూనే వచ్చారు. కనుక ఆయన లేచి, మీలో ఏ అపరాధం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అన్నాడు. అప్పుడాయన మళ్లీ వంగి నేల మీద వ్రాశాడు. ఆ మాటలు విన్నవారు తమ అంతర్వాణి మందలింపుకు గురి అయి మొదట పెద్దల నుండి చివరి వాడి వరకు ఒకరి తర్వాత ఒకరు బయటికి వెళ్లారు. చివరికి మధ్య నిలబడి ఉన్న ఆ స్త్రీతో మిగిలినది యేసు ఒక్కడే. యేసు లేచి ఆ స్త్రీ తప్ప మరెవరినీ చూడకుండా, అమ్మా, నీ మీద నేరం మోపిన వారు ఎక్కడా? ఎవరూ నీకు శిక్ష విధించలేదా అని అడిగాడు. ఆమె, లేదు ప్రభు అంది. యేసు, నేను నీకు శిక్ష విధించను, నీవు వెళ్ళి అపరాధం చేయకుండా ఉండు అన్నాడు. తర్వాత యేసు మళ్ళీ వారితో ఇలా అన్నాడు, నేను లోకానికి వెలుగును. నన్ను అనుసరిస్తూ ఉన్నవారు చీకటిలో నడవరు, కానీ వారికి జీవకాంతి ఉంటుంది. అందుచేత పరిసయ్యులు నీ విషయం నీవే చెప్పుకుంటూ ఉన్నావు, నీ సాక్ష్యం నిజం కాదు అని ఆయనతో అన్నారు. యేసు వారికి ఇలా జవాబు చెప్పాడు, నా విషయం నేను సాక్ష్యం చెప్పుకున్నా నా సాక్ష్యం నిజమే. ఎందుకంటే నేను వచ్చినది ఎక్కడి నుంచో వెళ్ళేది ఎక్కడికో నాకు తెలుసు. అయితే నేను ఎక్కడి నుండి వచ్చానో ఎక్కడికి వెళ్ళిపోతానో మీకు తెలియదు. మీకు శరీర సంబంధంగా తీర్పు తీరుస్తాను. నేనెవరికి తీర్పు తీర్చడం లేదు. ఒకవేళ నేను తీర్పు తీర్చినా నా తీర్పు నిజమైనది. ఎందుకంటే అందులో నేను ఒంటరిగా లేను. నేను నన్ను పంపిన నా తండ్రి ఉన్నాం. ఇద్దరు మనుషుల సాక్ష్యం నమ్మదగినది. మీ ధర్మశాస్త్రంలో కూడా నమ్మతగినదని మీ ధర్మశాస్త్రంలో కూడా వ్రాసి ఉంది. నా విషయం నేను సాక్ష్యం చెబుతున్నాను. నన్ను పంపిన తండ్రి కూడా నా విషయం సాక్ష్యం చెబుతున్నాడు. అందుకు వారు, నీ తండ్రి ఎక్కడున్నాడు అని ఆయన్ని అడిగారు. యేసు, మీరు నన్ను ఎరుగరు, నా తండ్రిని కూడా ఎరుగరు. ఒకవేళ నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని కూడా ఎరిగి ఉండేవారు అని జవాబిచ్చాడు. దేవాలయంలో కానుకలు ఉంచే స్థలంలో ఆయన ఉపదేశం చేస్తూ ఆ మాటలు చెప్పాడు. అయితే ఆయన గడియ ఇంకా రాకపోవడం చేత ఆయనను ఎవరూ పట్టుకోలేదు. కనుక ఆయన మళ్ళీ వారితో ఇలా అన్నాడు, నేను వెళ్ళిపోతాను, మీరు నన్ను వెతుకుతారు, కానీ మీ పాపాలలోనే చనిపోతారు. నేను వెళ్ళే స్థలానికి మీరు రాలేరు. అందుకు యూదులు, ఇతడు ఆత్మహత్య చేసుకుంటాడా ఏమిటి? నేను వెళ్ళే స్థలానికి మీరు రాలేరు అని ఇతడు చెప్పడం అందుకేనా అని చెప్పుకున్నారు. ఆయన, మీరు క్రిందివారు, నేను పైనుంచి వచ్చిన వాణ్ణి. మీరు ఈ లోకానికి చెందినవారు, నేను ఈ లోకానికి చెందినవాణ్ణి కాను. అందుచేత మీరు మీ పాపాలతో చనిపోతారని చెప్పాను. నేను ఉన్నవాడను అని నమ్మకపోయారా? మీరు మీ పాపాలలోనే చనిపోతారు అని వారితో అన్నాడు. అందుకు వారు, నీవెవరివి అని ఆయన్ని అడిగారు. యేసు వారితో ఇలా అన్నాడు, మొదటి నుంచి నేనెవరినని చెప్పుచున్నానో ఆయననే నేను. మీ విషయం చెప్పడానికి, విమర్శించడానికి ఇంకా అనేక సంగతులున్నాయి. నన్ను పంపినవాడు సత్యవంతుడు. ఆయన చెప్పగా నేను విన్న సంగతులే లోకానికి చెబుతూ ఉన్నాను. దేవుడైన తండ్రిని గూర్చి ఆయన తనతో చెబుతున్నాడని వారు గ్రహించలేదు. కనుక యేసు వారితో, మీరు మానవపుత్రుణ్ణి పైకెత్తేటప్పుడు నేను ఉన్నవాడను అని మీరు గ్రహిస్తాడు. నా అంతట నేనే ఏమీ చేయడం లేదని, తండ్రి నాకు నేర్పిన విషయాలే చెబుతున్నానని కూడా గ్రహిస్తారు. నన్ను పంపినవాడు నాతో ఉన్నాడు. ఆయనకు ఇష్టమైనవే నేనెప్పుడూ చేస్తూ ఉన్నాను. కనుక ఆయన నన్ను ఒంటరిగా విడవలేదు అన్నాడు. ఈ మాటలు చెబుతూ ఉండగానే ఆయన మీద చాలా మంది నమ్మకం ఉంచారు. అందుచేత తనను నమ్మిన యూదులతో యేసు ఇలా అన్నాడు, మీరు నా వాక్కులో నిలిచి ఉంటే నాకు నిజమైన శిష్యులుగా ఉంటారు. అప్పుడు మీరు సత్యం గ్రహిస్తారు. సత్యం మీకు విడుదల కలిగిస్తుంది. అయితే వారు, మేము అబ్రహాము సంతానం, మేమెప్పుడు ఎవరికి బానిసలము కాము, మాకు విడుదల కలుగుతుందని అంటావేం అని ఆయనకు జవాబు చెప్పారు. యేసు వారికి ఇలా బదులు చెప్పాడు, పాపం చేసే ప్రతి ఒక్కరూ పాపానికి బానిస అని మీతో ఖచ్చితంగా చెబుతున్నాను. బానిస యజమాని ఇంట్లో ఎల్లప్పుడూ ఉండడు, కానీ కుమారుడు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాడు. కనుక కుమారుడు మిమ్మల్ని విడుదల చేస్తేనే మీరు నిజంగా విడుదల పొందిన వారై ఉంటారు. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలుసు, కానీ నా మాటలకు మీలో చోటు లేదు కనుక నన్ను చంపాలని చూస్తూ ఉన్నారు. నా తండ్రి దగ్గర చూచిన విషయాలే చెబుతూ ఉన్నాను. మీ తండ్రి దగ్గర చూచిన విషయాలు మీరు చేస్తున్నారు. అందుకు వారు ఆయనకు, అబ్రహాము మా తండ్రి అన్నారు. యేసు, మీరు అబ్రహాము సంతానమైతే అబ్రహాము క్రియలు చేస్తారు. అయితే దేవుడు చెప్పగా నేను విన్న సత్యం మీతో చెప్పిన మనిషినైన నన్ను చంపడానికి చూస్తూ ఉన్నారు. అబ్రహాము ఇలా చేయలేదే, మీరు మీ తండ్రి క్రియలే చేస్తూ ఉన్నారు అని వారితో చెప్పాడు. ఆయనతో వారు, మేము వ్యభిచారం మూలంగా పుట్టలేదు, మా తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు అన్నారు. యేసు వారితో అన్నాడు, దేవుడే గనక మీ తండ్రి అయితే మీరు నన్ను ప్రేమతో చూచేవారే. ఎందుకంటే నేను దేవుని దగ్గర నుంచి బయలుదేరి వచ్చాను, నా అంతట నేనే రాలేదు, ఆయన నన్ను పంపాడు. నేను చెప్పేది మీరు ఎందుకు గ్రహించరు? నా మాట వినకపోవడమే దానికి కారణం.
మీరు మీ తండ్రి అపనింద పిశాచానికి చెందినవారు. మీ తండ్రి ఇచ్చల ప్రకారం జరిగించాలని కోరుతూ ఉన్నారు. మొదటి నుంచి వాడు హంతకుడు, సత్యంలో నిలవనివాడు. సత్యం వాడిలో బొత్తిగా లేదు. వాడు అబద్ధీకుడు, అబద్ధాలకు తండ్రి. వాడు అబద్ధం చెప్పేటప్పుడల్లా వాడి సొంత స్వభావంలోంచే చెబుతాడు. నేనైతే సత్యం చెప్పినందుచేత మీరు నన్ను నమ్మడం లేదు. నేను దోషినని మీలో ఎవరు నిరూపించగలరు? నేను మీకు సత్యం చెబుతూ ఉంటే మీరు నమ్మరేమిటి? దేవునికి చెందినవాడు దేవుని మాటలు వింటాడు. మీరు దేవునికి చెందినవారు కారు, అందుచేత మీరు వాటిని వినడం లేదు. యూదులు ఆయనకు, నీవు సమరయా దేశస్థుడివి, దయ్యం పట్టిన వాడివి అని మేము చెప్పింది సరిగానే ఉంది కదా అని జవాబిచ్చారు. యేసు, దయ్యం పట్టిన వాణ్ణి కాను, నా తండ్రిని గౌరవించేవాణ్ణి. మీరైతే నన్ను అవమానానికి గురి చేస్తున్నారు. నాకు గౌరవం చేకూరాలని నేను వెతకడం లేదు. వెతికేవాడు, తీర్పు తీర్చేవాడు ఒకడు ఉన్నాడు. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నా మాట ఆచరించేవాడు ఎవడైనా ఎన్నడూ మరణం చూడడు అని సమాధానం చెప్పాడు. యూదులు, నీవు దయ్యం పట్టిన వాడివని మాకిప్పుడు తెలుసు. అబ్రహాము చనిపోయాడు, ప్రవక్తలు చనిపోయారు. నీవైతే నా మాట ఆచరించేవాడెవడైనా ఎన్నడూ మరణం రుచి చూడని చెబుతున్నావు. చనిపోయిన మా తండ్రి అబ్రహాము కంటే గొప్పవాడివా నీవు? ప్రవక్తలు కూడా చనిపోయారు. ఇంతకు నీవు ఎవరివైనట్టు చెప్పుకుంటున్నావు అని ఆయనతో అడిగారు. యేసు ఇలా బదులు చెప్పాడు, నాకు నేనే ఘనత కలిగించుకుంటే నా ఘనత వట్టిది. నాకు ఘనత కలిగించేవాడు నా తండ్రి. ఆయనను ఉద్దేశించి మీరు మా దేవుడు అంటారు, కానీ ఆయనను మీరు ఎరుగరు. నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరుగనని నేను చెబితే మీలాగే అబద్ధం చెప్పిన వాడినే అవుతాను. నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాట ఆచరిస్తూ ఉన్నాను. నా రోజు చూడడం మీ తండ్రి అబ్రహాముకు ఆనందం. అతడు చూచి సంతోషించాడు. అందుకు యూదులు ఆయనతో, నీకింకా 50 ఏళ్ళైనా లేవే, నీవు అబ్రహామును చూచావా అన్నారు. యేసు, మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, అబ్రహాము ఉండే ముందే నేను ఉన్నవాడను అని వారికి చెప్పాడు. అందుచేత వారు ఆయన మీద రువ్వడానికి రాళ్ళు ఎత్తారు. కానీ యేసు తనను మరుగు చేసుకుని వారి మధ్య గుండా దాటుతూ దేవాలయం నుంచి బయటకు వెళ్ళాడు.